ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ నెల పదిహేనవ తేదీన సంక్రాంతిలోపు ఈ ఆరు వస్తువుల్లో నుండి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా కాని కనీ విని ఎరగని అదృష్టం మీకు వస్తుంది. అపార ఐశ్వర్య యోగం అనేది కనిపిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే సంక్రాంతిలోపు తెచ్చుకోవాల్సినటువంటి ఆ ఆరు వస్తువులు ఏంటి? ఏ ఆరు వస్తువుల్లో ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా కానీ మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సంక్రాంతి అంటే నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించటాన్ని మకర సంక్రమణం అని అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అంటారు. అయితే మనకు పన్నెండు రాసులు ఉన్నాయి. ఆ పన్నెండు రాసుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు పన్నెండు సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసం ఒక సంక్రాంతి ఉంటుంది. సౌరమాన క్యాలెండర్లో ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభమవుతుంది. అయితే జనవరి మాసంలో వచ్చే సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు ముక్కనుమగా కూడా జరుపుకుంటారు. ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగళి పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ల పూజలతో, అలాగే మూడవ రోజు గోపూజలతో, అలాగే మాంసప్రియులకు మంచి కూరలతో మూడు రోజుల పండగ ఎంతో ఆనందంగా కొనసాగుతుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర సంక్రాంతి అంటారు. ఇది ఆరు నెలల ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభ దినం. సాంప్రదాయకంగా భారతదేశ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు లేదా జనవరి పదిహేనవ తేదీల్లో ఈ మకర సంక్రాంతి అనేది వస్తుంది. ఈసారి జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి వచ్చింది. ఈ రోజును ఎంతో విశిష్టంగా పండగను జరుపుకుంటూ ఉంటారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు కూడా చేతికి వస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండగను మాఘి అని పిలుస్తారు. ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి లాంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్యస్నానాలు ఆచరిస్తే వారు చేసిన పాపాలు తొలగిపోతాయని ఒక విశ్వాసం. పన్నెండేళ్లకొకసారి మకర సంక్రాంతి రోజున కుంభమేళా కూడా జరుగుతుంది. బెల్లం లడ్డూలను తయారు చేసి ఇరుగు పొరుగు వారికి పంచిపెడతారు. విభేదాలు ఉన్నప్పటికీ అంతా కలిసే ఉండాలని, సామరస్యతతో మెలగాలని ఈ యొక్క పండగ సూచిస్తుంది. హిందువుల నమ్మకం ప్రకారం మకర సంక్రాంతి రోజున ఎవరైనా మరణిస్తే వారికి పునర్జన్మ ఉండదని, నేరుగా స్వర్గానికి వెళ్తారని కూడా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతట విశిష్టత కలిగిన ఈ సంక్రాంతిలోపు మీరు కనుక ఈ ఆరు వస్తువుల్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుంటే కనుక మీకు అపార ఐశ్వర్య యోగం అనేది కనిపిస్తుంది. అలాగే మీరు కని విని ఎరగని అదృష్టం కూడా మిమ్మల్ని వరిస్తుంది. అయితే ఆ ఆరు వస్తువుల్లో ఒక వస్తువు ఏమిటి అంటే కనుక శంఖం. అలాగే మీరు తెచ్చుకోవాల్సిన శంఖాల్లో ప్రధానమైంది దక్షిణావృత శంఖం. మన సనాతన ధర్మంలో శంఖమును మహావిష్ణువు స్వరూపంగా లక్ష్మీప్రదంగా వివరించారు. శ్రీమన్నారాయణుని అనేక అవతారాల్లో శంఖ చక్రాలకు విశేషమైన ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. శంఖంలో పోస్తేనే తీర్థం అని అనేవారు. శాస్త్రాల ప్రకారం శంఖం అనేది లక్ష్మీ స్వరూపం. దేవుడికి అభిషేకం, పూజ చేయు అధికారం లక్ష్మికి మాత్రమే ఉంది. సముద్రంలో జీవించు ఒక ప్రాణి ఆత్మరక్షణ కోసం శరీరానికి నాలుగు వైపులా రక్షణ కవచం నిర్మించుకుంటుంది. కొంతకాలం తర్వాత అది కవచం వదిలి కొత్త కవచం కట్టుకొనుటలో లీనమవుతుంది. ఆ జీవుల్ని మొలస్కాగా వ్యవహరిస్తారు. ఆ కవచమే మనకు చిరపరిచయమైన శంఖం. అర్చన సమయాల్లో శంఖనాదం చేస్తారు. ఈ శంఖం లోపల చెవిపెట్టి వింటే సముద్ర గర్జన శబ్దం వినబడుతుంది. దక్షిణావృత శంఖం శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మికి ఎంతో ప్రీతికరమైంది. ఈ శంఖం ఉన్న ఇంటిలో అఖండ సంపదలతో లక్ష్మీదేవి నివసిస్తుంది. శంఖం వెనక వైపు ఉబ్బుగా ఉన్న వైపు బెజ్జం చేసి దాన్నుండి గాలి ఊదితే దివ్యమైన శబ్దం వస్తుంది. చాలామంది పూజలో ఈ శంఖాన్ని పెడతారు. పుణ్యదినమున ఇంట్లో పూజ చేసి దేవతార్చనలో పెట్టాలి. అయితే మీరు సంక్రాంతిలోపు ఈ యొక్క శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. ఒకవేళ మీ ఇంట్లో శంఖం కనుక ఉన్నట్లయితే మీరు పండగ రోజు చేసే పూజా సమయంలో శంఖాన్ని పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మీరు ఇంటికి తెచ్చుకోవలసినటువంటి మరొక వస్తువు ఏమిటి అంటే కనుక లక్ష్మీ గణపతి కలిసి ఉన్నటువంటి వెండి విగ్రహాన్ని మీరు ఇంటికి తెచ్చుకోవాలి. అంటే గణపతి అంటే విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించేవాడు. లక్ష్మీదేవి మనకు సిరి సంపదలను ఇస్తారు కాబట్టి లక్ష్మీ గణపతి కలిసి ఉన్నటువంటి వెండి ప్రతిమను ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీకు ఆర్థిక స్తోమత లేనట్లయితే మట్టి విగ్రహాన్ని కూడా తెచ్చుకోవచ్చు. కానీ లక్ష్మీ గణపతి కలిసి ఉన్నటువంటి విగ్రహాన్ని వెండిది కానీ లేకపోతే మట్టి విగ్రహాన్ని కానీ తెచ్చుకుని మీ ఇంట్లో పండగ రోజు పూజలో కనుక పెట్టినట్లయితే మీకు చాలా శుభప్రదం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీరు తెచ్చుకోవాల్సినటువంటి మూడవ వస్తువు శ్రీఫలం. అంటే దీన్ని చిన్న కొబ్బరికాయ అని, లఘు కొబ్బరికాయ అని కూడా అంటారు. ఈ యొక్క శ్రీఫలం అనేది మనకు పూజా సామాగ్రి లభించే దుకాణాల్లో లభిస్తుంది. ఈ యొక్క శ్రీఫలాన్ని తెచ్చుకుని ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ ఇంట్లోని పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే మీరు పూజ చేసే సమయంలో ఈ యొక్క ఎర్రటి వస్త్రంలో చుట్టిన కొబ్బరికాయకి కూడా పూజ చేయాలి. ఈ విధంగా కనుక మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే మళ్ళీ వచ్చే సంవత్సరం పండగ వరకు దీన్ని ఈ విధంగానే ఉంచితే మీకు ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఇంకొక వస్తువు అంటే మీరు సంక్రాంతి లోపు తెచ్చుకోవాల్సినటువంటి మరొక వస్తువు ఏమిటి అంటే కనుక ఇరవై ఒక్క తామర గింజలు. ఈ యొక్క ఇరవై ఒక్క తామర గింజలను తెచ్చుకొని మీరు పండగ రోజు వీటితో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంట్లోని బీర్వాలో ఈ యొక్క తామర గింజలను దాచిపెట్టి ఉంచండి. అంటే డబ్బు దాచుకునే ప్రదేశంలో ఒక వస్త్రంలో చుట్టి ఈ యొక్క తామర గింజలను పెట్టినట్లయితే ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే మరొక వస్తువు ఏమిటి అంటే కనుక ఐదు లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువనే చెప్పుకోవాలి. ఈ లక్ష్మీ గవ్వ ఈ లక్ష్మీ గవ్వలను కనుక మీరు ఐదింటిని తెచ్చుకుని మీ ఇంట్లోని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. లక్ష్మీ గవ్వలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి లక్ష్మీ గవ్వలను ఖచ్చితంగా మీరు ఇంటికి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక వస్తువు ఏమిటి అంటే కనుక కుబేర యంత్రం. మీరు ఇంట్లోకి ఈ కుబేర యంత్రాన్ని తెచ్చుకుని తూర్పు భాగంలో ఉంచుకున్నట్లయితే చాలా శుభప్రదం. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో సిరి సంపదలతో మీ యొక్క జీవితం అనేది గడిచిపోతుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క కుబేర యంత్రాన్ని కూడా తెచ్చుకుని తూర్పు భాగంలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ ఆరు వస్తువుల్లో ఏదైనా ఒక వస్తువును అంటే మీకు ఏది వీలైతే ఆ యొక్క వస్తువును తెచ్చుకొని మీరు ఇంట్లోని పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు ఉంటాయి. కని విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ఐశ్వర్య యోగం అనేది కూడా మిమ్మల్ని వరిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దక్షిణావృత శంఖం కావచ్చు, లక్ష్మీ గణపతి కలిసి ఉన్న వెండి విగ్రహం కానీ, లేకపోతే మట్టి విగ్రహం కానీ, లేకపోతే శ్రీఫలం కానీ, ఇరవై ఒక్క తామర గింజలను కానీ, ఐదు లక్ష్మీ గవ్వలను కానీ, లేకపోతే కుబేర యంత్రాన్ని కానీ, ఈ ఆరు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును తెచ్చుకుని మీ ఇంట్లోని పూజా మందిరంలో పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థికాభివృద్ధి మీకు కలుగుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.